గుర్తు పెట్టుకో పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి ఇదే చెల్లెలు కదా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్రలు చేసి ఆ పార్టీని నడిపించిన దాన్ని నేను కదా అడుగుతున్నాను ఈ సిద్ధం యుద్ధం పోరులు ఓటర్లు ఏమంటారు చూద్దాం గత ముప్పై సంవత్సరాలుగా విజయనగరం విశాఖపట్నం జిల్లాల వ్యాప్తంగా వార్తా ప్రసారాలు అందజేస్తూ ప్రతి ఎన్నికలలోనూ రాజకీయ విశ్లేషణతో కూడిన విషయాలను ఎప్పటికప్పుడు మీకు నిష్పక్షపాతంగా అందిస్తోంది రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల సంగ్రామంలో ప్రతినిత్యం జరిగే రాజకీయ పోరుపై ప్రత్యేక మీకు అందిస్తోంది వాజీ సిద్ధం యుద్ధం బ్యాలెట్ లో చూద్దాం వాజీ ప్రేక్షకుల నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రతినిత్యం జరుగుతున్న పొలిటికల్ అప్డేట్స్ మేము ముందుంచేందుకు సరికొత్త కార్యక్రమం సిద్ధం యుద్ధం కార్యక్రమానికి స్వాగతం అయితే ఈరోజు ప్రధానంగా చూసుకుంటే విజయనగరం నియోజకవర్గంలో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు కొనసాగుతూనే ఉన్నాయి ఈ ఈ పరంపరలో ఈరోజు ముప్పై ఏడో వార్డు నలభై ఎనిమిదో వార్డు సంబంధించిన దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు వై తెలుగుదేశం పార్టీ ఈ తీర్థం పుచ్చుకున్నాయి ఈ చేరిన ప్రతి ఒక్కరికి కొండవాళ్ళు కప్పి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పోసపాటి అతిథి విజయలక్ష్మి గారు కొండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు అనంతరం వై ఈ ఐదేళ్ల వైకాపా అరాచక పాలనకు పూర్తిగా ప్రజలు విసిగిపోయారని ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం శుభ పరిణామం అని అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని మరొకసారి గెలిపించుకుందామని ఆ పిలుపునిచ్చారు ఇక రెండో విషయానికి వస్తే అభివృద్ధి పాలనను చూసి ఆశీర్వదించండి సంక్షేమ పాలన మరోసారి అవకాశం ఉంది అంటూ సిట్టింగ్ ఎమ్మెల్యే డిప్యూటీ స్పీ కోట్ల స్వామి తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు ఈ నేపథ్యంలోని ముప్పై ఎనిమిదో డివిజన్ వడాకాలనీ నుంచి చేపట్టిన ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించామని అన్ని డివిజన్లోని మౌలిక సదుపాయాలు కల్పించామని ఇంకా అరాకోరా ఉన్న ఎనభై శాతం మేర చేపట్టిన ఈ అభివృద్ధి పాలనకి మరొకసారి అవకాశం ఇస్తే శత శాతం సమస్యలను విజయనగరంగా తీర్చిదిద్దామని ప్రతినిత్యం అందుబాటులో ఉన్న తమ్మాంటి నాయకులను ఎన్నుకోవాలని చెప్పేసి ఈ రోజు ప్రజలకు ఆయన పిలుపునివ్వడం జరిగింది ఇక రాష్ట్రం విషయానికి వస్తే కనిగిరిలో ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ కనిగిరిలో జరిగిన ఎన్నికల ప్రచారంలోని ఈరోజు ప్రధానంగా ఆయన లేవనెత్తిన అంశం అంటే పింఛన్ల పంపిణీదారులపై ప్రతి ఇంటికి సంక్షేమం గుమ్ముల్లోకి అదుతుంటే చంద్రబాబు కన్నపడింది చంద్రబాబు కన్నీరుతోనే పింఛన్దారులు అవస్థలు పడుతున్నారు ఈ రోజు వాళ్ళ ఇంటికి పింఛను అందకుండా చంద్రబాబు అడ్డుపడడం వల్లే ఈ ఎండలకి చాలా మంది అవ్వదాతలు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి ఈ పాపం చంద్రబాబు అని చెప్పేసి ఆయన ఆరోపణలు గుప్పించిన నేపథ్యం మరోవైపు చూస్తే జగన్ కు ఓటేస్తే ఈ సంక్షేమ పథకాల కొనసాగింపు పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే సంక్షేమ పథకాలకు ముగింపే అని చెప్పి ఆయన అపద్గతం చేశారు ఇంకోసారి పింఛన్దారులు ఉసురు పోసుకున్నది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఇప్పటికైనా ప్రజల సంక్షేమం అభివృద్ధి సమపాలలో జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పి ఆయన పిలుపునిచ్చిన నేపథ్యం చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇదే పింఛన్ల విషయంపై ఆయన కూడా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన నేపథ్యం పింఛన్లు నేరుగా ఇంటికి ఇచ్చే అవకాశం ఉన్నా సరే కోరుని రాజకీయం చేసేందుకే బ్యాంక్ అకౌంట్ లో వేశారని చెప్పి ఈ బ్యాంక్ అకౌంట్లో గత కొన్ని సంవత్సరాలుగా ఆ వాడుకులం లేకపోవడంలో సీజ్ చేయబడ్డాయని చెప్పేసి దీనికి మళ్ళీ పింఛన్దారులు బ్యాంకులకు వెళ్తే తిరిగి ఆధార్ కార్డు పాన్ కార్డు వంటి తెచ్చి ఈకేవైసీ అని చెప్పి కోరుండి ఉద్యోగాన్ని పంపించి పింఛన్ బ్యాంకు లో చెప్పి చెబుతున్న ఈ ప్రభుత్వం అదే ఉద్యోగస్తులతో ఎందుకు సచివాలయ ఉద్యోగస్తులతో కార్యదర్శులు పింఛన్ అందించట్లేదు ఇక్కడ జరుగుతున్నవన్నీ రాజకీయ హత్యలే ఈ హత్య రాజకీయాలు వైకాపాకేమి కొత్త కాదు అని చెప్పి చంద్రబాబు తీవ్రంగా ధ్వజెత్తిన నేపథ్యం ఇప్పుడు తాను మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రతి పింఛన్ దారుడికి నేరుగా ఇంటికి పింఛన్ అందజేస్తానని పింఛన్ నాలుగు వేలు పెంచుతామని చెప్పి అదే విధంగా మూడు నెలలు పింఛన్ అందుకోపోయినా మూడు నెలల పింఛన్ కలిపి ఒకేసారి ఇచ్చే అవకాశం కల్పిస్తామని చెప్పేసి అది కాకుండా రాష్ట్రంలో ఎక్కడున్నా సరే పింఛన్ తీసుకున్న సౌకర్యం కల్పిస్తామని చెప్పి ఆయన చెప్పిన నేపథ్యం ఇక మూడవది గిద్దలూరులో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం ఐదు కోట్ల మంది ప్రజల కోసమే జనసై జనసేన జన సైనికులు తల ఒగ్గి కూటమిలో భాగస్వాములు అయ్యామని చెప్పేసి ఒంటరిగా పోటీ చేసే బలం లేక కాదు కానీ మన రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలంటే కూటమి ఏర్పడితే తప్ప ఈ ప్రభుత్వం అరాచక ప్రభుత్వం పోరాటం చేయలేమని చెప్పేసి కోటంగా జతకట్టామని చెప్పి ఈ అరాచక పాలన అంతమందించడం మీ చేతిలో ఉందని చెప్పారు అదే ఒంటరి ఒంటరిగా పోటీ చేసాం గత ఎన్నికల్లో నూట యాభై స్థానాలకు పోటీ చేసాం అయితే ఎన్ని ఓట్లు వచ్చాయి ఎన్ని సీట్లు వచ్చాయని కాకుండా పదేళ్ళుగా దమ్ముగా ధైర్యంగా పార్టీ నిలబెట్టుకుని వస్తున్నావా లేదా అని ప్రజలు చూస్తున్నారని చెప్పి ఆయన చెప్పిన నేపథ్యం అయితే ఇప్పుడు చూసుకుంటే విజయనగరం మంజం జిల్లా మంజం జిల్లా పార్తీపురం మంజం జిల్లాలోని తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంది తెలుగుదేశం పార్టీ జిల్లా ఆవిర్భావం తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ ముఖ చిత్రం ఏంటి అక్కడ ఉన్న కూటమిలో ప్రచారం ఎలా జరుగుతుంది ఈ అంశాలపై సీనియర్ లీడర్ మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర అధికార ప్రతినిధి ద్వారపరెడ్డి జగదీష్ గారు మా స్టూడియోలో ఉన్నారు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం విరామం తర్వాత యుద్ధం యుద్ధం కార్యక్రమానికి పునఃస్వాగతం అయితే ఈరోజు మద్యం పార్వతీపురం మద్యం జిల్లా ఆవిర్భావం తర్వాత అక్కడ పార్టీ పరిస్థితులు ఎలా ఉన్నాయి ప్రస్తుత రాజకీయ నేపథ్యంలో ఈ ఎన్నికల నేపథ్యంలో అక్కడ పార్టీ ఏ విధంగా ముందుకు ప్రచారంలో ముందుకు సాగుతుంది కూటమి సహకారం ఏ మేరకు లభిస్తుంది ఈ అంశాలపై మనతో చర్చించేందుకు పార్టీ సీనియర్ నాయకులు ఉమ్మడి జిల్లా మాజీ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర అధికార ప్రతినిధి సీనియర్ నాయకులు జర్నలిస్ట్ గారు స్టూడియోలో ఉన్నారు నమస్కారం అండి సార్ ఇప్పుడు ఎలా ప్రచారం ప్రచారం అయితే ఖచ్చితంగా కూటమి డామినేట్ చేస్తూ ఉంది ప్రజల్లో పాలరైజేషన్ వచ్చింది పొలిటికల్ పాలరైజేషన్లో లో ఖచ్చితంగా చేంజ్ మార్పు కావాలని ముఖ్యంగా కూటమితో పాటు మెయిన్ ఇక్కడ పిల్లలు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం పూర్తిగా అంటే అన్ని సామాజిక వర్గాలు అన్ని సామాజిక వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల ఎఫెక్ట్ అయినాయి అంచేత మార్పు రావాలంటే మార్పు రావాలంటే చంద్రబాబు నాయుడు గారే కావాలన్నది ఒకటి ఉంది కాబట్టి కూటమి అభ్యర్థులు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లో ఆ స్పందన బాగా కనిపిస్తూ ఉంది డిస్పైట్ ఎన్ని ఉన్నా ఏ ఉన్నా కూడా ఆ ఫీల్ అయితే వాళ్ళలో ఖచ్చితంగా మార్పు తీసుకురావాలనే ఆలోచన అయితే వాళ్ళ ఉందనేది చాలా స్పష్టంగా మాకు కనిపిస్తూ ఉంది మనం చూస్తే ఒక పార్టీలోనే కొంత అయోమయ కమ్యూనికేషన్ అలాంటి మూడు పార్టీలు మూడు ప్రధాన పార్టీలు సమన్వయం ఏ విధంగా చాలా వరకు ముందు నుంచి కూడా ఆ విధంగా స్టెప్స్ తీసుకున్నాం అంటే ఈవెన్ ఎలక్షన్ ఏదైతే నోటిఫికేషన్ రాకముందు నుంచి కూడా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టడం ఇందులో ముఖ్యంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు హీ వాజ్ సో కన్సిస్టెంట్ మొదటి రోజు నుంచి కూడా మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలంటే ఖచ్చితంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి జనసేన కార్యకర్తలు ఎక్కడున్నా కూడా మీరు మమేకం కండి అని చెప్పడంతో కోఆర్డినేషన్ చాలా ఈజీ అయింది దాని మీద ఏంటంటే అసలు మేజర్గా పెద్ద ఇష్యూస్ ఏమీ కనిపించడం లేదు చిన్న చిన్నవి ఉన్నా కూడా వాటిని సమన్వయం చేసుకోవటం ఆ విధంగా వెళ్ళటం జరుగుతూ ఉంది అంచేత కోఆర్డినేషన్ విషయంలో మూడు పార్టీల కోఆర్డినేషన్ విషయంలో ఏవైనా ఎక్కడైనా ఉంటే లోకల్లోనే ఉన్నాయి వాటిని సంబంధించి సరి చేసుకోవటంలో సరే ఇప్పుడు సీనియర్ నాయకుడిగా చెప్తే ఇప్పుడు ఈ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఈ కోటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు సీనియర్లకి పక్కన పెట్టాల్సి వచ్చింది కొన్నిదే ఆశలు ఇబ్బందులు పడ్డారు అయితే ఇటువంటి నేపథ్యం పార్తీపురం జిల్లాలో సీట్లు సర్దుబాటులో ఏమైనా కలిగిందా ఇబ్బందులు ఏమన్నా మాకు సీట్ల విషయంలో పెద్ద ఇబ్బంది మన్యం జిల్లాలోకి వచ్చేటప్పటికి ఏంటంటే పార్తీపురం కురుపాన్ సాలూర్ వెరీ క్లియర్గా ఉన్నాయి సిక్స్ మంత్స్ నుంచి కూడా ఒక ఇండికేషన్ ఇచ్చారు ఆ ఇండికేషన్ ప్రకారం ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జెస్గా వాళ్ళు ఇవాళ అభ్యర్థులు అయ్యారు కాబట్టి ఇక్కడ అలాంటిది ఏమీ రాలేదు పాలకొండ అన్నది కొంచెం ఇప్పటికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలోనే ఉంది ఆయన్ని జనసేనలోకి మార్చడం అక్కడ నుంచి చేయటం ఇవన్నీ కూడా అది కూడా లేట్ అవర్స్లో రావటం ఇది ఉంది మన్యం జిల్లాలో కాకుండా పార్కు పార్లమెంట్లో ఆ మూడింటిలో కూడా మనం కొంతమందిని మళ్ళీ మార్చి మళ్ళీ ముందు అనౌన్స్ చేయటం మార్చడం వల్ల దానివల్ల అయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి వాటిని అధిగమిస్తూ ఉన్నా ద్వారపేట జగదీశ్ గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు దాదాపు ఏడు సంవత్సరాలు ఉమ్మడి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అదేవిధంగా ఎమ్మెల్సీ చేశారు అప్పటి నుంచి ఇప్పటికీ అప్పటికి పార్టీలు ఏమైనా తేడాలు గమనించారు ఖచ్చితంగానండి అంటే చేంజెస్ ఖచ్చితంగా ఉన్నాయి అంటే కొత్త జనరేషన్ కావాలని రావాలనేమో కానీ ఈ విజయనగరం జిల్లాకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా అశోక్ గజపతిరాజు గారు కొన్ని డికేట్స్ నుంచి కూడా అసలు చంద్రబాబు నాయుడు గారు విజయనగరం కంబైన్డ్ జిల్లా విషయంలోకి వచ్చేటప్పుడు అన్ని విషయాలు కూడా అశోక్ గారికి విడిచిపెట్టేవాళ్ళు క్యాండిడేట్స్ సెలక్షన్ కానీ ఎలక్షన్ కానీ ఇవన్నీ కూడా సో ఆ ఆ చేంజ్ అయితే అది రెండు వేల పంతొమ్మిది దాకా నడిచింది ఈ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినప్పటికైతే ఆ చేంజెస్ వచ్చే రీజనల్ కోఆర్డినేటర్స్ అని ఇవన్నీ రావటం వాళ్ళు డైరెక్ట్గా డీల్ చేయటం నియోజకవర్గాల్లో ఇవన్నీ కూడా ఇవన్నీ కొత్త మార్పులు వచ్చినాయి అంటే మార్పు అనేది సహజం చేంజెస్ కాన్స్టెంట్ మార్పు అనేది ప్రతి నిమిషం జరుగుతూ ఉంటుంది అంచేత చేంజెస్ రావటంలో మంచిదే కానీ ఆ మార్పు జరిగినప్పుడు కూడా కోఆర్డినేట్ చేసుకొని డిస్కషన్ లేదు అశోక్ గారు మేమందరం మాట్లాడేది అంటే ఏదైనా ఇష్యూ డిస్కషన్ చేసినప్పుడు లోకల్లో కూడా లీడర్స్ తాలూకా ఐడియాస్ కూడా తీసుకునేటప్పుడు ఈ పరిస్థితి అయితే ఈ సీట్ల విషయంలో కానీ ఇట్లా కానీ కొంచెం అధిగమించే వాళ్ళం ఆ దాని వల్ల అయితే ఆ చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంది సో ఇప్పుడైతే మీరు ఎమ్మెల్సీగా మీ సత్యమణి శ్రీదేవి గారేమో మున్సిపల్ చైర్పర్సన్ గా పార్థిపురం తెలుగుదేశం పార్టీలో మొక్టర్ మహారాజు గారు ఉండేవారు అయితే ఇప్పుడు ఆ ప్రాధాన్యత అక్కడ ఉందంటారు ఇప్పుడు మీరు చెప్పారు కదా నెక్స్ట్ జనరేషన్ అని యూత్ అని ఇవన్నీ వచ్చిన తర్వాత నేచురల్గా ఎలా ఉంటుందంటే వాళ్ళు తర్వాత రాజకీయాల్లో ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఉన్నంత నిబద్ధత తర్వాత లేదు ఇప్పుడు ఇంకా వచ్చిన తర్వాత ఏంటంటే అసలు పార్టీ గురించి కానీ పార్టీ లీడర్షిప్ గురించి కూడా తెలియని కూడా ఈవేళ అభ్యర్థులు అయ్యారు దాని నుంచి ఏమవుతుందంటే అసలు ఇంకా మనం అవి ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని అనిపిస్తూ ఉంది మన గౌరవం కానీ అది కానీ ఇప్పుడు గౌరవంగా వెళ్ళిపోతే చాలనే పరిస్థితి తప్పిస్తే ఇంకా మనం ఏదో చెయ్యాలని ఇంకా అదని అంచేది ఏంటంటే ఆ గౌరవంగా మన పార్టీ చంద్రబాబు నాయుడు గారితో మనకున్న అనుబంధం కానీ అశోక్ గారితో ఉన్న అనుబంధం కానీ దానివల్ల పార్టీలో అలాగటం ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇంకా అప్పుడు చాలా సీ చేంజెస్ కూడా ఉంటాయి రాజకీయాల్లో కూడా ఇంకా అంటే నేను ఇది నాకన్నా ఐడియా కానీ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది ఇన్ఛార్జ్ వ్యవస్థ ఉంటుందని నేను అనుకోను ఉన్నా కూడా వాళ్ళకి టికెట్లు వస్తాయని కూడా నేను అనుకోను అప్పుడు ఐదేళ్ల తర్వాత పరిస్థితులు బట్టి ఇప్పుడు చాలా వరకు ఇన్చార్జెస్కి టికెట్లు లేవు చాలా మందికి లేవు అంచేత ఐదేళ్ల వరకు మనం వచ్చి కంటిన్యూస్గా పార్టీని అలాగ పార్టీ చెప్పే ప్రోగ్రామ్స్ అంచేత సి చేంజ్ అంటే చాలా చేంజెస్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల్లో మాత్రం ఖచ్చితంగా మార్పులు అయితే చాలా పెద్ద మార్పులు వస్తాయి ఆ ఆ మార్పుల కోసం మనం చూడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది అంచేత సీనియర్లు సీనియర్లు అవసరమా లేదా అనే పరిస్థితి కూడా ఉత్పన్నమయ్యే పరిస్థితి కూడా ఉంది ఇప్పుడు బోనెల విజయ చంద్ర అభ్యర్థిత్వం పట్ల ద్వారం రెడ్డి మోకాలెడ్డి నిలబడ్డారని అంటున్న ఆరోపణల లేకపోతే మీ పార్టీ వాళ్ళ ఆవేదన అభ్యర్థిత్వంలో ఎప్పుడూ అడ్డు లేదండి ఎందుకంటే అది చిరంజీవి గారిని కొన్ని పరిస్థితుల్లో ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలక్షన్ చేయలేరని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు పంపిస్తామన్నారు ఏ రోజు కూడా విజయ చంద్ర అభ్యర్థిత్వ విషయంలో మోకాలు అడ్డం లేదు అడ్డు పెట్టడం లేదు ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఏ రోజు కూడా ఆయనకి ఇవ్వకూడదని కూడా లేదు ఎందుకంటే ఇది మా పెద్ద ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మేము ఓకే చేసాం యాక్సెప్ట్ చేశాం చంద్రబాబు నాయుడు గారు చెప్పే చేశారు దానికి మేము కూడా యాక్సెప్ట్ చేశాము యాక్సెప్ట్ చేశాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన అభ్యర్థత్వం పట్ల ఏమాత్రం కూడా ఎప్పుడు కూడా మళ్ళీ కాదని అక్కడికి వెళ్ళడం కానీ పేపర్ స్టేట్మెంట్ కానీ లేదు ఓన్లీ థింగ్ ఏంటంటే ఆయనకి కొన్ని విషయాలు రాజకీయాలు పార్టీ తాలూకా సాంప్రదాయాలు అర్థం కావటం లేదు కరెక్ట్ చేయండి అని చెప్పాం కరెక్ట్ చేయండి అని చెప్పాం దానికి పెద్ద ఆయన కూడా స్పందించారు ఇవాళకు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట కట్టుబడే ఖచ్చితంగా మేము పనిచేస్తాం ఇప్పుడు మంజం జిల్లాలో అంత పెద్ద జిల్లా విజయనగరం జిల్లాలోని ఒకే పార్టీ కార్యాలయం ఉండేది మీరు మంజాం జిల్లా నుంచి ఎక్కడికి వచ్చి మొత్తం పార్టీ అంతా చూసుకున్నారు అధ్యక్షులుగా ఇప్పుడు కుదించుకున్న మంజాం జిల్లాలో రెండు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఉన్నాయంట ఇప్పటికే ఉన్నాయా ఉన్నాయండి ఇప్పుడు ఈ మార్పు జనరేషన్ మార్పు మార్పులో భాగంగా అభ్యర్థులు అయిన తర్వాత ఇన్ఛార్జెస్ అయిన తర్వాత వాళ్ళ అభిప్రాయానికి ఆలోచనగా వాళ్ళు వెళ్తున్నారు ఇప్పుడు ఇష్యూ చేయదలుచుకోలేదు ఇష్యూ చేయదలుచుకోలేదు పార్టీకి ఎగెనిస్ట్గా ఎగనిస్ట్ లైన్స్కి ఎగెనిస్ట్గా పని చేయాలని కానీ లేకపోతే మా వాయిస్ వినిపించాలని కూడా అనుకోలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా త్యాగాలు చేశారు ఈ మధ్య కాలంలో ఆయన పడినంత ఆవేదన అసెంబ్లీలో కానీ మొన్న అక్రమంగా అరెస్ట్లో కానీ అవి చూసిన తర్వాత ఆయనతో మాకున్న వ్యక్తిగత అనుబంధంతో మాకు ఇచ్చిన గౌరవం కూడా ఇవాళ ఇందా మీరు చెప్పారు జిల్లా అధ్యక్షుడిగా ఏడేళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినది అశోక్ గార్ తాలూకా నాకు నాకు అశోక్ గారు నాకు ఒక గైడ్ ఆయన నాకు అన్ని ఆయనే ఆయన వల్ల నేను చేయగలిగాను నా లైఫ్లో నా జీవితంలో అశోక్ గారితో ఉన్న అసోసియేషన్ కానీ అనుబంధం కానీ నాకు అది చాలు రాజకీయాల నేను మనిషిగా నాకు ఒక గౌ ఒక మంచి గౌరవాన్ని సమాజంలో తెచ్చుకున్నాను ఇక రెండవది ఎమ్మెల్సీ అంటారా మున్సిపల్ చైర్మన్ అంటారా ఇవన్నీ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి అశోక్ గారి నుంచి వచ్చాయి సో నేను ఎలా కంటైన్మెంట్ వచ్చానంటే దా అవి చాలు చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ అవసరమైనప్పుడు మనము పనిచేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా ఆయన కోసం పనిచేయాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని కొన్ని విషయాల్లో డిఫర్ అయినా ఉన్న అభ్యర్థితో కొన్ని విషయాల్లో డిఫర్ కొన్ని విషయాల్లో మాకు అవమానం జరిగింది డే టు డే అఫైర్స్లో నేను దాన్ని కూడా పార్టీలో కానీ ఎక్కడికి బయట కానీ చెప్పలేదు ఎందుకంటే ఇప్పుడు అవి బయట పెట్టుకొని ఆ విభేదాలు బయట పెట్టుకొని ప్రజల్లో చులకనవ్వడం కానీ పార్టీని చులకన చేయడం కానీ మంచిది కాదని అందుకే ఏ రోజు కూడా అవి అలాగే ఉంచుకొని చేస్తాను అటువంటి అంశాలు ఉంటే పార్టీ విజయంలో కొంత దెబ్బతీసే ప్రమాదం ఉంది అయితే మీలాంటి అనువైన రాజకీయ నాయకుల సలహాల సూచనలు ఇప్పుడు అక్కడ కావాలి ఈ బోనులు విజయచంద్ర అభ్యర్థి గెలుపు పట్ల అదేవిధంగా పార్తీ ప్రమంజం జిల్లాలో అభ్యర్థులు మీరు ఎటువంటి ప్రణాళికలు ఎటువంటి సలహాల సూచనలు ఇస్తున్నారు ఇప్పుడు విజయం పట్ల అంటే ఒకటండి ఇప్పుడు నాతో ఉన్న పార్టీని అంతా క్యాడర్ అంతా కూడా ఆయనకు అప్ప చెప్పా నేను ఎక్కడ కాన్ఫ్లిక్ట్ పెట్టుకోలేదు అందరికీ చెప్పాను మీరు వెళ్ళండి ఆయనతోనే ఉండండి ఆయనతోనే పని చేయండి అని కూడా చెప్పాను అదొకటి ఇకన రెండవది ఏంటంటే వెళ్ళినప్పుడు కూడా ఇంకా జగదీష్ మనుషులు వాళ్ళని ప్రిఫరెన్స్ తగ్గించడం అనేవి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి అది లేకుండా నేనేం చెప్పానంటే ఎన్నికల వరకు అందరినీ బాగా చూసుకోండి ఎన్నికలు అయ్యే వరకు అందరినీ బాగా చూసుకోండి మీరు గెలిచిన తర్వాత యువర్ కౌంట్ స్టార్ట్స్ అప్పుడు మీరు ఎలాగైనా చేసుకోవచ్చు అది ఒకటే మేము చెప్తా ఉన్నాం ఎన్నికల వరకు అందరినీ గౌరవించి అందరితో కలిసి పనిచేసేటట్లు చూడండి అని దిస్ఈస్ మై ఇది మిగతా వీటిలో కూడా ఈవేళ పాలకొండలో కానీ కురుపాంలో కానీ సాలూరులో కానీ నాకు పాత పరిచయాలు దృష్టి వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయడం కొన్ని దగ్గర ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఈవేళ పార్టీ లైన్లో తీసుకొచ్చి వాళ్ళని పనిచేయటం ఇప్పుడు మక్కోళ్ళలో తిరుపతిరావు ఇలాంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ మళ్ళీ పార్టీలో తీసుకురావడం ఇలాగా చేసి మొత్తం మీద ఏంటంటే ఒక దీంట్లో పెట్టి అందరినీ ఇంకా వన్ వీక్ ఉంది అంటే మాకు తెలిసిన ద్వారపెట్టి జగదీష్ గారు అయితే నేను చూస్తున్న ఇన్ని పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరంలో పేపర్ వర్క్ లేకుండా ఆయన ప్రశ్నకి వచ్చి మాట్లాడేవారు కాదు అంటే చాలా మంది నాయకులు చూస్తాము కూర్చుంటారు ఏదో కౌంటర్ రీకౌంటర్ ఇస్తుంటారు అవుతుంటారు అంటే మీరు ఫుల్ ఫ్లెజెడ్ గా పేపర్ వర్క్ చేసుకున్న ప్రతిపక్షాల్లో ఇప్పుడు అధికారంలో ఉన్నా సరే ఇరుకుని పెట్టి ప్రయత్నం చేశారు ఆ వాయిస్ మీ అందరి సహకారము లేకపోతే అశోక్ గారి ఆయన నిబద్ధతో ఖచ్చితంగా ముందు హోంవర్క్ చేసుకునే వచ్చేవాడిని ఖచ్చితంగా అది అలా నడిచింది అది ఇప్పుడు అన్ని రోజులు అలాగ ఉండవు అంచేత ఇప్పుడు దాన్ని తలుచుకుంటే ఖచ్చితంగా కొంచెం ఇదే ఉంటుంది అసలు నాకు పనే లేదు అయితే అటువంటి జగదీష్ గారికి పని లేక కాదు ఇప్పుడు ఎందుకు కామ్గా ఉన్నారు ఇప్పుడు మీ పార్వతీపురం ఎమ్మెల్యే అలజంగ మీ దోగారో ఉన్నారు కొన్ని కొన్ని వింతైన ప్రవర్తన చేస్తున్నారు ఉన్నారు అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి అయితే అందులో ప్రధానంగా ఏంటంటే ఒక గిరిజన గ్రామానికి దారి వేశారు రోడ్డు వేసిన నేపథ్యంలోని గుర్ర మీద ఊరేగించి అక్కడ కూర్చోబెట్టి పాలబిందంతో పాలాభిషేకం చేయించుకున్నారు అటువంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా మీరు మాట్లాడలేదు అంటే అంటే ఇప్పుడు ఇవన్నీ మాట్లాడలేదంటే ఇప్పుడు అది ఆయన డౌన్ఫాల్కి అదే కారణం అవుతుంది ఇవాళ ఎమ్మెల్యే ఇలాంటివన్నీ చేయబట్టే ప్రజల్లో ఎందుకంటే మాకు అశోక్ గారు నేర్పింది ఏంటంటే ఏ పదవి ఉన్నా ఏది ఉన్నా ముందు హంబుల్గా ఉండడం కామన్ మ్యాన్ గా ఉండడం ఇవన్నీ నేర్పింది ఇప్పుడు ఈ గుర్రాలు ఎక్కడాలు లేకపోతే ఇప్పుడు కొన్ని ఉంటాయి దండలు వే ఎన్ని వేస్తే అన్ని వేసుకొని తిరుగుతా ఉంటారు ఎన్ని దండలేస్తే అన్ని అదే నాకు దండేస్తే వెంటనే తీసేస్తాను ఎందుకంటే అది నేను నేర్చుకుంది అశోక్ గారి నుంచి ఇవన్నీ వ్యక్తిగత ఇవన్నమాట ముందు ముందేంటంటే అసలు గాంధీ గారు కద్దరు ఎందుకు పెట్టారండి ప్రజల్లో నువ్వు ఎంత సింపుల్ రాజకీయాలు చేసిన అంత సింపుల్ గా సామాన్య మానవుడితో నువ్వు ఐడెంటిఫై అవ్వాలని ఇప్పుడు గాంధీ గారు సూటు బూట్తోనే ఉండండి కానీ ఇక ఇండియా పరిస్థితులు చూసిన వెంటనే కద్దరుకు మారారు మారారు కాబట్టి జాతికి ఇవాళ ఫాదర్ ఆఫ్ ద నేషన్ అయ్యారు అప్పటి వరకు చాలా మంది కాంగ్రెస్ నాయకులు సూట్లు వేసుకొని కప్పులో కాఫీ తాగి వెళ్ళిపోతుండేవాళ్ళు అందుకు పొలిటీషియన్స్ ఎవరైనా కూడా ప్రజాప్రతినిధులైనా పొలిటీషియన్లైనా వీలైనంత వరకు వీలైనంత వరకు ప్రజలకితో ఈయన మాతో బాగా సమానంగా ఉన్నాడు అన్నది దట్స్ అ ఫండమెంటల్ ప్రిన్సిపల్ అయితే పదవులు వచ్చిన తర్వాత లేకపోతే వచ్చిన తర్వాత ఆ వ్యక్తిగత దీన్ని మనం అంటాం కూడా ఇవాళ కరెక్ట్ కాదు కానీ రాజకీయాలు కూడా ఇవాళ మారిపోతా ఉన్నాయి ఇప్పుడు ఎవరు ఇలా షో చేస్తే ఎవరు చేస్తే ఇప్పుడు స్టైల్ ఎంత మారిపోతా ఉంది అంచేత ఈ జనరేషన్ లో చూద్దాం ఇవన్నీ ఎంతవరకు నడుస్తాయి అంచేత అలాంటివి వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా కొన్ని ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ మీరు ఏవైతే చెప్పారో అవి కంటిన్యూ చేసినప్పుడు లాంగ్ లో ఉంటారు లాంగ్ లో ఉంటారు ప్రజా ప్రజాప్రతినిధిగా అక్కర్లేదు ఒక ప్రజా మనిషిగా కంటిన్యూ అవ్వాలంటే మనం ఎప్పుడు కూడా మారుతున్న సమాజంతో పాటు మనం కూడా అందరితో పాటు సమానంగా అందరితో పాటు సమానంగా ఉంటే ఎప్పుడు బాగుంటాయి పార్తపురం మంజం జిల్లా వరకు వచ్చినప్పటికీ అన్ని రిజర్వ్ సీట్లే భవిష్యత్ రాజకీయంలో మీరు ఎటువంటి పాత పోస్టు ఇప్పుడు మొన్న కూడా నేను ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా అది రిజర్వ్డ్ సీటే నాకు పార్టీ గౌరవించింది చంద్రబాబు నాయుడు గౌరవించారు అశోక్ గర్తో పాటు ఎమ్మెల్సీ ఇచ్చారు పార్టీలో ప్రభుత్వంలో పనిచేయడానికి చాలా ఉన్నాయి ఇప్పుడు అక్కడ మనం ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా మనం అవ్వలేం చాలా ఉన్నాయి చాలా ఉన్నప్పుడు అవకాశాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అవకాశం ఉంటది అవకాశం ఉంటే వెళ్తాం లేదంటే పార్టీలో ఎక్కడ చేయని చెప్తే అది జగదీష్ గారు పక్క రాష్ట్రం మీద ప్రేమ ఎక్కువ చూపిస్తున్నారు ఒరిస్టా మీద అక్కడ ఎలక్షన్ గట్ట వెళ్ళిపోతున్నారా అదేమీ లేదండి మాకు ఒరిస్సాలో ల్యాండ్స్ ఉన్నాయండి ఒరిస్సాలో ల్యాండ్స్ ఉన్నాయి మీకు ఇంకోటి ఏంటంటే వ్యాపారాలు ఏంటి లేవు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి మేము వ్యవసాయం మీద మా ఫ్యామిలీ అంతా కూడా వ్యవసాయం మీద అందరికీ ఆశ్చర్యం వేస్తుంది అది మేము మేము తోటల్లోనే ఉంటాం ఈవేళ కూడా నేను హ్యాపీగా ఎందుకుంటానంటే ఒకవేళ మీరు అనేటట్టు రాజకీయాల్లో మీతోనే చెప్తున్నాను నేను పిలిచారు ఎంటో చేస్తున్నారు వేలాడి ఉండే పరిస్థితి అయితే ఉండదండి గౌరవంగా ఉన్నంత వరకు ఉంటాను లేకపోతే నేను వ్యవసాయం చేసుకోవడం నాకు చాలా ఇష్టం తోటలు నేను అటువైపు కూడా నా మైండ్ సెట్ కూడా అటు మారింది మీరు చెప్పారు ఈ కారణాల నుంచి నా మైండ్ సెట్ కూడా మారింది పదకొండు పదమూడో తారీఖు వరకు పార్టీ నాకు ఇచ్చిన గౌరవానికి పార్టీ నాకు ఇచ్చిన మా కుటుంబానికి ఇచ్చిన దానికి పదమూడో తారీఖు వరకు తెలుగుదేశం పార్టీకి అలాగే ఏదైతే బీజేపీ మా ఎంపీ గారు ఉన్నారో దానికి పనిచేయటం తరువాత ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ద రిజల్ట్ నేనైతే అటు చూన్ అయ్యాను ఆ విధంగా అందుకు ఒరిస్సాలో మాకు ఒక పామ్ ఆయిల్ కంపెనీ కూడా ఉంది అంచేత చేత అలాగే ఒరిస్సా మీద ప్రేమ ఉండదు కానీ అక్కడ ఉన్న వాళ్ళు గౌరవించారు కాబట్టి ఉంటాం మా పనులు చూసుకుంటాం అంచేత అది కూడా మాకు అశోక్ గారు నాకు ఎప్పుడు కూడా ఆయన ఆయన చూడండి ఈవేళ పోటీ చేయమన్నా చేయను అన్నారు ఆయన నిర్ణయానికి వచ్చారు అంచేత ఆయన ఆదర్శంగా బతికేస్తా సరే చివరిగా ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తున్నారు శత శాతం అమలు చేసాం సంక్షేమం పూర్తిగా ప్రజలకు అందిస్తున్నాము మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే సంక్షేమం అందదు అని చెప్తున్నారు అంత అభివృద్ధి జరిగిపోయి అంత సంక్షేమం జరుగుతున్నప్పుడు మళ్ళీ మీ కోట అధికారంలోకి రావడానికి స్పేస్ ఎక్కడ ఉందంటారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం అభివృద్ధి రెండు కూడా ఈక్వల్ గా ఉంటాయి రాష్ట్రం ముందుకెళ్తుంది అన్నది ప్రజలు గుర్తించారు ఈయన బటన్ నొక్కడం దప్పిస్తే ఏమీ చేయలేదు అన్నది ఇప్పుడు అది చర్చించాలంటే చాలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ గవర్నమెంట్ అత్యంత దారుణంగా ఫెయిల్ అయ్యారు అది ఆయన ఏదో చెప్పుకోవచ్చు కానీ వెల్ఫేర్ కూడా కరెక్ట్ గా జరగలేదు మినిమం మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వలేదు డ్రింకింగ్ వాటర్ కూడా ఈవేళ రాష్ట్రంలో తీవ్రమే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి మాకు తోటపల్లి రిజర్వాయర్ చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా రెండు వేల పద్నాలుగులో వచ్చి పదిహేనుకే పెద్ద రిజర్వాయర్ దాన్ని పూర్తి చేశారు మేజర్ ఇరిగేషన్ మనకి అసలు వంశధార లేకపోతే ఇక్కడ తోటపల్లి తర్వాత ఇంకెక్కడో ఉన్నాయి ఇక్కడ నాగార్జున సాగర్ ఆ ప్రాజెక్ట్ ఉండి కూడా పార్వతీపురంలో ఇవాళ నీటి ఎద్దట ఉంది అంటే మనం ఏమనుకోవాలి తర్వాత కొన్ని ఉంటే చెత్త మీద పన్నేయడం ఇలాంటివన్నీ చూసిన తర్వాత ప్రజలు ఓవరాల్ గా విసిగచ్చిపోయారు బ్రహ్మాండంగా ఉంటుంది ఎందుకంటే చేంజ్ కావాలి మార్పు కావాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్న విషయాన్ని ప్రజలు ఖచ్చితంగా నిర్ణయాన్ని తీసుకున్నారు ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా అది జరుగుతుంది అది కనిపిస్తూ ఉంది ఇదండి ఈ రోజు సిద్ధం యుద్ధం కార్యక్రమం అయితే భవిష్యత్తులో రాబోయేది మళ్ళీ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ ప్రభుత్వం వ్యతిరేకత తదితర అంశాలు ఆ ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా గుర్తింపు పొందింది కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి సంక్షేమం సమపాలలో జరుగుతుందని చెప్పి సీనియర్ నాయకులు ద్వారపరెడ్డి జగదీష్ గారు చెప్పారు తన విలువైన సమయాన్ని మనం వాజి స్టూడియోకి వచ్చి మనతో పంచుకునేందుకు సార్ మా ప్రేక్షకుల తరఫున ధన్యవాదాలు ఇది ఈ రోజు అంశం మరో అంశంతో మరో ముఖ్య రేపు మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం